ఈ అన్నంతో తయారు చేసిన మిక్సరీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇంకోటి
ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత అయితే దీంతో అయితే ఒక వంటకం అయితే చేసుకోవచ్చు. అది ఇప్పుడు నేను ఎలా చేయాలో మీకు చూపెడతాను.
వేసుకున్నాం, వెల్లుల్లిపాయ వేసుకున్నాం, వేపిన శనగపప్పు వేసుకున్నాం, తర్వాత శనగ పలుకులు వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత
మిక్చరి హైలైట్ అదిరిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మన వీడియోలో ఒక చక్కటి ఒక వంటకాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. అదే రాత్రి మనకి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, ఆ అన్నం ఊరికే చాలామంది ఊరికే పారబోస్తుంటారు. అన్నాన్ని అలా పారబోయకుండా ఆ రైస్ని అయితే ఎండలో బాగా ఎండబెట్టుకొని ఈ విధంగా ఆరిన తర్వాత అయితే వాటితోటి అయితే ఒక చక్కటి వంటకాన్ని అయితే చేసుకోవచ్చండి. ఈ వంటకం అనేది నాకైతే మా చెల్లి నేర్పింది, మా చెల్లి దగ్గర నుంచి అయితే నేర్చుకున్నాను. ఈ వంట ఎలా చేసుకోవాలో రండి చూసేద్దాం. ఈ వీడియోలోనైతే నేను మీకు పూర్తిగా చూపించేస్తాను. వీడియోనైతే చివరి దాకా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక కొత్త వంటతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది చూస్తున్నారు కదా, మనకి నైట్ టైం కానీ మనం రైస్ వండుకున్నప్పుడు మిగిలిపోతుంది కదా రైస్. మిగిలిపోయిన రైస్ చాలా మంది అనవసరంగా పారేస్తుంటారు, బయట పారబోస్తుంటారు కదా. అలా కాకుండా రైస్ మొత్తం సిమిరిపోకుండా విడివిడిగా ఉన్నప్పుడైతే ఇలా మిగిలిపోయిన రైస్ అయితే ఎండలో అయితే ఇలా ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత అయితే దీంతో అయితే ఒక వంటకం అయితే చేసుకోవచ్చు. అది ఇప్పుడు నేను ఎలా చేయాలో మీకు చూపెడతాను. మనకైతే ముందుగా నూనె అయితే కొంచెం ఎక్కువ వాడాల్సి ఉంటుంది దీనికి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి అయితే మనం ఈ నూనె
మనకి నూనె బాగా మరిగిన తర్వాత అయితే నూనెలో అయితే ఈ విధంగా వీటిని అయితే మనం వేపుకోవాలి ఫ్రెండ్స్, ఈ రైస్ని అయితే.
సిమ్లో పెట్టేది.
ఫ్రెండ్స్, మనం ఆరబెట్టుకున్న రే రైస్ని అయితే ఇలాగ నూనెలో అయితే బాగా ఇలాగ వేపుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే వేపుకొని ఏదైనా ఒక బౌల్లో కానీ ఏదైనా ఒక కప్పులో కానీ తీసుకోవాలి మనం. ఇలా తీసి పక్కన పెట్టిన తర్వాత అయితే వీటితో పాటు ఇంకా రుచి బాగా ఉండడం కోసం ఇదిగో ఈ వేడి శనగలు ఉన్నాయి కదా, ఈ వేడి శనగలు అయితే అయితే మనం ఎంత రైస్ని అయితే నూనెలో వేపుకుంటున్నామో దానికి తగ్గట్టు అయితే మీరు పలుకులు తీసుకోవాలి. అలాగే ఈ వేడి శనగ పలుకులు కూడా మనం నూనెలో బాగా వేపుకోవాలన్నమాట. వేడి శనగ పలుకులు, తర్వాత వేపిన శనగపప్పు, వేపిన శనగపప్పు కూడా నూనెలో అయితే మనం వేపుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ వీటితో పాటు మళ్ళీ మనం కొంచెం ఫ్లేవర్ రావడం కోసం అయితే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. వెల్లుల్లి వెల్లుల్లితో పాటు కరివేపాకు అనమాట. ఫ్రెండ్స్, ఈ వేడి శనగలను అయితే మనం నూనెలో ఈ విధంగా వేపుకోవాలి. అలాగని చెప్పేసి వేపుకోమన్నాను కదా అని చెప్పేసి నల్లగా మాడిపోయేలా అయితే వేపుకోకూడదు. కొంచెం కలర్ చిన్న ఫ్లేవర్ మారేలా వేపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ కలర్ వచ్చినంత వరకు వేపుకుంటే సరిపోద్ది అనమాట. ఈ వేపుకున్న తర్వాత అయితే మనం ముందుగా రైస్ని అయితే వేపుకొని పక్కన పెట్టాం కదా, రైస్ పైన అయితే వేసేసుకోవడమే. వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది కూడా తెలియకుండా ఉంటారేటి, అన్నీ తెలుసు, కాకపోతే చెప్తున్నా. ఈ విధంగా అయితే మనం తీసుకోవాలి. ఇప్పుడు మనకి వేరుశెనగ పనుకులు వేపుకున్నాం కదా, నెక్స్ట్ తర్వాత వేపిన శనగపప్పు ఉంది కదండి. అంటే ఇది ఆల్రెడీ వేపిన శనగపప్పు కదా, వేపుకోవడం ఎందుకు అంటారేమో. ఈ వేపుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇది కూడా ఈ విధంగా కొంచెం లైట్గా వేపుకున్న తర్వాత ఇది కూడా సేమ్ మనం పక్కన ఆల్రెడీ రైస్ని అయితే నూనెలో బాగా వేపుకొని పొంగడల్లా మరగపెట్టి పక్కన తీసి పెట్టాం కదా, ఇది కూడా అదే విధంగా అక్కడే వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది వేసుకున్న తర్వాత ఈ వేపిన శనగపప్పును కూడా అందులో వేసేసుకుందామండి. ఇందులో వేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం పక్కన తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పాయలు ఉన్నాయి కదా, ఈ వెల్లుల్లిపాయ పాయలు కూడా బాగా వేగ తీసుకొని ఈ కొంచెం ఎంత బాగా వేపుకుంటే అంత మంచిదండి. పచ్చి పచ్చిగా ఉంటే తినడానికి బాగోదు కదా. ఇలా నీట్గా కలర్ వచ్చేలా, ఇలా డోల కలర్, ఈ డోయ కలర్లో వచ్చేలా బాగా వేపుకొని ఇది కూడా మనం ముందుగా మనం రెడీ చేసుకున్న పదార్థాలు ఏవైతే ఉన్నాయో అదే మనం వేపుకున్న రైస్ ఎంత ఉన్నాయి కదా, అక్కడైతే ఈ విధంగా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ అనమాట కరివేపాకు. కొంచెం మంచి కరివేపాకు తీసుకొని రండి. కరివేపాకులో కూడా పురుగులు ఉంటాయి కదా, కొంచెం చూసి మంచి మంచి, అంటే ఇది బాగా ముదిరిపోయిన కరివేపాకు తీసుకొచ్చింది మా పాప. అదే ముదిరిపోయిన కరివేపాకు కాకుండా లేవడి కరివేపాకు అయితే ఇంకా బాగుంటుంది. కరివేపాకును కూడా ఇలా బాగా నూనెలో అయితే మనం వేపుకోవాలన్నమాట. కరివేపాకును కూడా బాగా వేపుకున్న తర్వాత ఈ కరివేపాకు కూడా అందులో వేసేసుకోవడం. మనం ఇందులో ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఏంటేంటి వేసుకున్నాం, కరివేపాకు వేసుకున్నాం, వెల్లుల్లిపాయ వేసుకున్నాం, వేపిన శనగపప్పు వేసుకున్నాం, తర్వాత శనగ పలుకులు వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటితో పాటు మనకి స్పైసీ ఎంత కావాలనుకుంటే కారం, మనం కారం ఎక్కువ తినాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అనుకుంటే తక్కువ. మాకు ఎందుకంటే మేము తీసుకున్న కళాయిలో తిప్పడానికి అవ్వదు కాబట్టి మేమైతే ఒక పెద్ద బేషన్లో అయితే తీసుకుంటున్నాం ఇదంతా. ఈ ఈ విధంగా ఒక దగ్గర తీసుకోండి, అంటే మీరు కలుపుకోవడానికి కూడా మీకు ఈజీగా ఉండేలా ఒక పెద్ద బేషన్లో తీసుకున్నట్టయితే మీకు కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. నేనైతే ఈ సైజు బేషన్లో తీసుకున్నాను. మనం వేసిన పదార్థాలన్నీ కలిసిపోయేలా కలుపుకోవాలన్నమాట. మొత్తం కింద మీద మొత్తం కలుపుకున్న తర్వాత మీకు తగినంత కారం అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎంత స్పైసీగా కావాలనుకుంటే అంత స్పైసీగా చేసుకోవచ్చు. మేమైతే రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాం. మాది ఇంట్లో ఆడించుకున్న కారం అనమాట. లైట్ లైట్గా ఇలా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత దానిపైన సాల్ట్ కూడా లైట్గా వేసుకోండి. సాల్ట్ కూడా ఎక్కువ వేసుకుంటే రోస్ అయిపోద్ది కాబట్టి ఇలా లైట్గా సాల్ట్ అయితే వేసేసుకోండి. వేసుకొని తర్వాత అయితే వీటిని అయితే శుభ్రంగా మొత్తం మనం నూనెలో వేపిన పదార్థాలు ఏ అయితే ఉన్నా అవన్నీ ఇలా శుభ్రంగా చేయితో కలుపుకోండి. చేయితో కలుపుకుంటే బాగా కలుస్తాయి. ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి అన్నంతో తయారు చేసిన మిక్సీ అయితే తయారైపోద్దండి. ఈ అన్నంతో తయారు చేసిన మిక్సీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఇంటి దగ్గర సొంతంగా మనం తయారు చేసుకున్న మిక్సీ కాబట్టి చాలా ఇష్టంగా కూడా తినొచ్చు అనమాట. మిక్సర్ ఎలా ఉంది?
బాగుంది బాబాయ్,
టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, అదిరిపోయింది బాబాయ్,
అదిరిపోయింది.
అదిరిపోయిందా? ఓకే పూజీ చెప్పు, అది పైకి పెట్టాలగా. ఎలా ఉంది?
సూపర్ ఉంది, బాగుంది.
బాగుందా? అదేం మిక్సరీ?
అన్నం మిక్చర్
అన్నం మిక్సరా? ముందు ఎప్పుడైనా తిన్నావా?
తిన్నాను రెండోసారి.
ఇదన్నా సరే బాగుందా టేస్ట్?
ఆ.
ఓకే,
సూపర్ అన్నం మిక్చరి హైలైట్, అదిరిపోయింది.
బాగా చేసేనా?
బాగా చేసాడు నా కొడుకు leela prasad.
అమ్మో, పేరు కూడా.
ఇదే leela prasad అదిరిపోయింది. యూట్యూబ్ లో చేస్తున్నాడు నా కొడుకు అన్నం మిక్చర్.
ఫ్రెండ్స్, రాత్రి మిగిలిపోయిన రైస్ తోటి ఇలా మిక్సర్లా చేసుకోవచ్చని మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే Leela Prasad A to Z tribal కల్చర్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి వీడియోస్ నచ్చినట్టయితే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి.